శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. Saileelalu కార్యక్రమానికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? ఆ బాబా దయ వలన, ఆశీర్వాదం వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ Shiridi సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. మన Saileelalu ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు Sai చేసిన దివ్యలీలలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుందండి. అలాగే Devotees ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబో, పిల్లలు, ఆరోగ్యము, సమస్యలు ఇలా ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా తెలియజేయగలరండి. మీ తరపున బాబా వారిని ప్రార్థించడం జరుగుతుందండి. ఇక ఈరోజు Sai లీలండి. ఒక Sai భక్తురాలు ఇలా అంటున్నారు. నేను బాబావారు ఉన్నారు అని గట్టిగా నమ్మే లక్షలాది మందిలో ఒక భక్తురాలిని. మా వారు షుగర్ పేషెంట్. తనకు మధుమేహము ఎక్కువగా ఉండడం వలన ఏమైనా దెబ్బలు తగినా అవి అంత తొందరగా మానేవి కావు. అలానే మా వారు ఎక్కువగా మందు తాగుతారు. మేము ఎంత చెప్పినను ఆయన ఆ అలవాటు మానుకోవటం లేదు. ఆయనకి ఒక్కొక్కసారి దెబ్బలు తగిలినా నొప్పి కూడా అనిపించదు. అసలు తగిలిందని కూడా తెలియదు. మేము ఎప్పుడైనా రక్తం కారుతోంది అని చెబితే అప్పుడు చూసుకునేవారు. అలాగా ఆయనకు షుగర్ ఎక్కువగా ఉంటుంది. నేను ఎంతో బ్రతిమాలేదాన్ని తాగుడు తగ్గించుకోమని, లేకపోతే మానేయమని. కానీ ఆయన నా మాట వినేవారు కాదు. ఒకసారి మా వారికి కాలికి దెబ్బ తగిలింది. అది పుండులాగా మారింది. కొన్ని రోజుల్లోనే అది పగిలి దాని నుండి రక్తం కారుతూ వచ్చింది. మేము హాస్పిటల్ వాళ్ళకి వెళ్ళమని చెప్పినా ఆయన మా మాట వినేవారు కాదు. అలానే ఉన్నారు. చివరికి వాళ్ళ స్నేహితులు చెప్పారట, అలా బ్లడ్ కారుతూ ఉంటే ఇన్ఫెక్షన్ అవుతుందని, అలాగే ఎక్కువ రోజులు ఉన్నట్లయితే కాలు తీసేయాల్సి వస్తుందని అన్నారట. అప్పుడు మా వారికి భయం వేసి హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ డాక్టర్ గారు మా వారితో ఇలా అన్నారట, మీకు ఇన్ని రోజులు దెబ్బలు తగిలినా రాకపోవడం ఏంటి? పైగా మీకు తాగుడు కూడా ఉన్నది. ఇన్ని రోజులు రాకపోతే కాలు ఏమైనా అయితే ఎలాగూ అని బాగా మందలించారట. కాలు క్లీన్ చేసి బ్యాండెడ్ కట్టి తర్వాత మా వారితో ఇలా అన్నారు, మీరు ఇక త్రాగుడు మానుకోకపోతే మీకు ఇంకా ముందు ముందు ప్రాబ్లం అవుతుందని గట్టిగా మందలించారు. అది వినంగానే నాకు చాలా భయం వేసింది. ఈ దెబ్బ మానిపోకపోతే ఏమైనా కాలు తీసివేయాల్సి వస్తుందని నేను చాలా భయపడ్డాను. బాబా వారిని మొక్కుకున్నాను. బాబా, మా వారికి ఏమీ కాకుండా చూడు తండ్రి అని బాబా వారిని మనస్ఫూర్తిగా ప్రార్థించాను. బాబావారు పిలిస్తే పలికే దైవము. నా మొర ఆలకించారు.
నేను ప్రతిరోజు మా వారి దెబ్బకి విభూది రాసి, అలాగే నీళ్ళలో విభూదిని కలిపి ఇచ్చేదాన్ని. కొన్ని రోజులలోనే మా వారికి ఆ దెబ్బ మానిపోయింది. మేమంతా చాలా సంతోషించాము. మళ్ళీ అటువంటి దెబ్బలు మా వారికి తగలనే లేదు. ఇప్పటికి సంవత్సరం అయింది. కానీ మా వారికి ఎలాంటి దెబ్బలు తగలలేదు. ఇది కేవలం బాబా వారి కృపా, దయ. బాబా పిలిస్తే పలికే దైవము. భక్తులు ఎవరైనా కష్టాలలో ఉన్నప్పుడు మనస్ఫూర్తిగా బాబావారి పాదములు పట్టుకున్నచో ఖచ్చితంగా బాబావారు మనకు ఒక దారి చూపిస్తారు. ఇదండి ఈరోజు బాబావారి లీల. మీరు కూడా ఇలా మీ లీలలు షేర్ చేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా తెలియజేయగలరండి. ఇక ఈరోజు Devotees ప్రేయర్స్ క్లబ్లో ఒక Sai భక్తురాలు ఇలా కమెంట్ చేశారండి. నేను ఇప్పుడు సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్ని. మాకు ఫోర్ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి, కానీ నాకు పిల్లలు కలగలేదు. బాబావారి దయ వలన మేము ట్రీట్మెంట్ తీసుకున్నాము. అది సక్సెస్ అయ్యి ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ని అయ్యాను. నాకు ఏజ్ ఎక్కువగా ఉన్నా కేవలం బాబావారి కృపతో ప్రెగ్నెంట్ని అయ్యాను. బాబా, నాకు జాబ్ పోయి ఫోర్ మంత్స్ అవుతోంది. నాకు ఎలాగైనా ఆ జాబ్ తిరిగి వచ్చేలా చేయి తండ్రి, నీ కరుణ నా మీద చూపించు అని బాబావారిని ఎంతో ఆర్తిగా ప్రార్థిస్తున్నారండి. మనము కూడా మన Sai Leelalu ఛానల్ ద్వారా వారికి జాబ్ తిరిగి రావాలని, అలాగే వారికి ఏ ప్రాబ్లం కాకుండా డెలివరీ అవ్వాలని మనస్ఫూర్తిగా ఆ Shiridi సాయినాథుని ప్రార్థిద్దామండి. ఇదండి ఈరోజు Sai లీల. మీరు కూడా ఇలా Devotees ప్రేయర్స్ క్లబ్లో మీ కోరికలు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా తెలియజేయగలరండి. మీ తరపున బాబా వారిని ప్రార్థించడం జరుగుతుందండి. ప్రతిరోజు మనం ఒక Sai లీల విన్నచో మనకు ఆ రోజంతా బాబావారి దయా కృప మన మీద వర్షిస్తాయండి. అలాగే ఎంతటి సమస్య వచ్చినా మనకు ఎదుర్కొనే ధైర్యం కలుగుతుంది. ఇదండి ఈరోజు Sai లీల. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరండి. అలా చేసినట్లయితే ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరండి. ఇంకొక మంచి Sai లీలతో మళ్ళీ కలుద్దామండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.